Hi everyone, good afternoon, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. ఈరోజు అయితే నేను టమాటా కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల్లో కంప్లీట్ అయ్యే టమాటా కర్రీ. ఈ నా ప్రాసెస్ అయితే ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఈ టమాటా కర్రీ టమాటా కర్రీ కోసం అయితే మనం బౌల్ అయితే పెట్టుకున్నాం. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇందులో మనం పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఐదారు మెంతి గింజలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాం. ఇవైతే మంచిగా గో మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేగించుకోవాలి. మనకి పోపు దినుసులు అయితే వేగిపోయాయి కదా, కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇంకా ఎల్లిపాయలు కూడా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఒక హాఫ్ మినిట్ అయితే నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మూత అయితే తీసేసుకుందాం. మనకు ఎల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇవైతే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ మనం మళ్ళీ అయితే ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి అయితే. కరివేపాకు అయితే నేను ప్రతి వెజ్ కర్రీలో అయితే కరివేపాకు అనేది కంపల్సరీ వేసుకుంటాను. ఇప్పుడైతే మనకు ఇంకా మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి కదా, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి. ఈ టమాటా కర్రీలో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. ఇలా ఒక హాఫ్ మినిట్ అయితే వేపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇంకా ఇవైతే వేగిపోయాయి కదా, ఇందులోకి అయితే మనం టమాటా కట్ చేసుకున్నాం కదా, టమాటా అయితే వేసుకోవాలి. ఈ టమాటా టమాటాని అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనం టమాటా వేసాకే ఉప్పు కారం అనేది అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను. ఉప్పు కారము టమాటా తొందర ఉడుకుద్ది అన్నమాట. టమాటా వేసినాకనే వేస్తే కనుక మనం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి ఈ కారం అయితే సరిపోతుంది. ఇంకా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. సాల్ట్ కారం వేయడం వల్ల టమాటా అనేది తొందర మగ్గిపోద్ది అన్నమాట. ఇప్పుడు కూడా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే మనం ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకుందాము. మనమైతే మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. వన్ మినిట్ అయిపోయింది కదా. టమాటానైతే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇంకా మనము స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఇంకొక వన్ మినిట్ వరకు. చాలా బాగుంటుంది టమాటా కర్రీ ఇలా. ఫ్రెండ్స్, మనం మళ్ళీ అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం. టమాటా కర్రీ అయితే ఇంకా ఈ ప్రాసెస్లో అయింది. ఇంకొక హాఫ్ మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా మూత అయితే తీసుకుందాం. ఇంకా చూసుకుందాం, మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనం మళ్ళీ అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా మనకు టమాటా అయితే ఇంకా అంటుకున్నట్టయితే అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. కొంచెమైనా సరిపోతుంది టమాటా కర్రీలోకి. ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, మసాలా కానీ ఏది అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, కారము, కొంచెం పోపు దినుసులు ఉన్నా లేకున్నా టమాటా కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా టమాటా అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత చూసుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఫ్రెండ్స్, మనం అయితే మళ్ళీ ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో అయితే సిమ్లోనైతే పెట్టుకున్నాం కదా స్టవ్. ఈ టమాటా కర్రీ ఇలానే అయితే అయింది. మనము ఇంకొక వన్ మినిట్ అయితే మనం ఇలానే సిమ్లోనే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టమాటా కర్రీ. మనమైతే ఇంకొక వన్ మినిట్స్ అయితే పెట్టుకుందాం ఇంకా సిమ్లోనే.
ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇలా సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే టమాటా ఉడికిపోయింది కదా, కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. అందుకోసమనే సిమ్లో అయితే పెట్టేసుకుందాం మనం. ఇంకా ఒక వన్ మినిట్ అయితే మనం ఇలానే ఉడికించుకుందాం సిమ్లో పెట్టి. ఈ టమాటా కర్రీ చపాతీలలోకి, రొట్టెలోకి, ఎందులోకైనా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనమైతే ఈ టమాటా కర్రీ లాస్ట్గా ఫైనల్లో ఒకసారి అయితే చూసుకుందాం ఫ్రెండ్. ఇంకా టమాటా కర్రీ అయితే మనకు ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది కదా. ఇంకా మనమైతే ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. చాలా ఆకలిగా అయితే ఉంది నాకైతే. ఇంకా చాలా సూపర్ ఉంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా. మన ఇవి లోకల్ టమాటాలు అన్నమాట. లోకల్ టమాటాలు కాకుంటే కనుక లాస్ట్లో ఈ టైంలో కొంచెం లైట్గా చింతపండు రసం అనేది అయితే వేసుకోవచ్చు. కానీ ఇవి లోకల్ టమాటాలు కాబట్టి ఇంకా నేనైతే చింతపండు రసం అనేది అయితే ఇంకా యాడ్ చేయలేదు. ఇదే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని చపాతీలలోకి, రోటీలోకి, ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. మనమైతే ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. ఇంకా నేను రోటీ చపాతీలు అయితే ఏం తినట్లేదు, ఆకలిస్తుంది. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం రండి ఫ్రెండ్స్.
హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇంకా లంచ్ చేసేస్తున్నాను. మీరు అందరూ తిన్నారా? టమాటా కూర అయితే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి నా ఈ టమాటా కూర ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి టమాటా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా కర్రీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారకారంగా. ఓకే మరి, బాయ్ బాయ్.